హాయ్ అండి, ఇప్పుడు పండుగ వచ్చేసింది కదా, Ugadi కి bobbatlu స్పెషల్ కదా, అందరూ bobbatlu చేసుకుంటారు. అసలు సిసలైన నేతి bobbatlu అంటే ఏంటో చూసేయండి ఫుల్ వీడియో. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఫస్ట్గా ఒక కప్పు శనగపప్పు నానబెట్టేసి పెట్టుకున్నానండి. పప్పుని ఇప్పుడు కుక్కర్లో వేసుకొని బాయిల్ చేసుకుంటాను. ఒక కప్పుకి ఒక కప్పే వాటర్ వేసాను, కొంచెం సాల్ట్ వేసాను. వేసేసి ఒక 2 to 3 whistles పెట్టేస్తే సరిపోతుంది. మరీ మెత్తగా బాయిల్ అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం పలుకు పలుకుగా ఉంటేనే బాగుంటుంది. ఈలోపు పిండి కలిపేసుకుందాము. ఇప్పుడు 1 కప్పు మైదా పిండి తీసుకున్నానండి. మైదా పిండితోనే bobbatlu అనేవి చాలా స్మూత్గా పలసగా వస్తాయి. కొంచెం సాగుతాయని అనే మాటే కానీ మంచిగా రావాలి bobbatlu అంటే మనం మైదా పిండి కంపల్సరీ యూస్ చేయాల్సిందే. సాగకుండా ఉండాలంటే మనం ఇప్పుడు దీంట్లో నెయ్యి యాడ్ చేసుకుందాం. 2 స్పూన్స్ నెయ్యి యాడ్ చేశానండి. 1 కప్పు మైదా తీసుకున్నాను. అలానే దీంట్లో కొంచెం సాల్ట్ వేసాను. పైన పిండి మరీ చప్పగా ఉండకుండా ఉండడానికని పిండి యాడ్ చేశాను అనమాట. ఇదంతా కూడా బాగా నెయ్యి సాల్ట్ మొత్తం కూడా అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా చేసుకుని చూడండి, చాలా చాలా బాగుంటాయి. చూసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ నెమ్మదిగా కలుపుకోవాలి. ఇలాగా చూసారు కదా, ఇలా ఈ విధంగా మొత్తం కూడా నెయ్యి మొత్తం కలిసే విధంగా కలుపుకున్న తర్వాత వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మరి గట్టిగా ఉండకూడదండి. కొంచెం ఈ పిండి ఏదైతే మనం bobbatlu పిండి కలుపుకుంటున్నామో అది ఈ విధంగా ఉండాలి. గట్టిగా అయితే అసలు ఉండకూడదు. చూసారు కదా ఇది ఎలా ఉందో, చాలా స్మూత్గా ఉంది. అలా ఉండాలి. కొంచెం నెయ్యి అప్లై చేసుకొని దీనిపైన ఏదైనా ఒక క్లాత్తో కవర్ చేసుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకోవాలి. ఇలా చాలా చాలా సాఫ్ట్గా ఉండాలి. ఈ ముద్ద అంతా కూడా ఇలా నెయ్యితో కవర్ చేసుకొని క్లాత్ వేసి హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఏదైతే మనం శనగపప్పు ఉడకపెట్టుకున్నామో అది బాయిల్ అయిందండి. చూసారు కదా, పప్పులు పప్పులాగే ఉన్నాయి కానీ మెత్తగా అయిపోయింది. ఆ విధంగా ఉంటే సరిపోతుంది. దాన్ని ఒక బౌల్లో వేసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఈ విధంగా చల్లారి పెట్టుకొని మనం మిక్సీలో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చల్లారకుండా వేస్తే కొంచెం వాటరీగా ఉంటుంది. ఇలా చల్లారిన తర్వాత వేస్తే ఇలా మంచిగా వస్తుందన్నమాట. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ గీ వేసుకున్నాను. దాని తర్వాత ఏదైతే మనం శనగపప్పు రుబ్బి పెట్టుకున్నామో అది మొత్తం కూడా వేసేయాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఒక కప్పు బెల్లం పౌడర్ తీసుకున్నాను నేను. ఏదైనా తీసుకోవచ్చు, బెల్లం అయినా సరే బెల్లం పౌడర్ అయినా సరే. ఇది కూడా దీంట్లో వేసుకుని మొత్తం కూడా బాగా కలుపుకొని ఈ రెండు కూడా ఎక్కడా కూడా విడివిడిగా లేకుండా మొత్తం కూడా మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా మొత్తం కూడా బెల్లము శనగపప్పు మిశ్రమం కూడా రెండు బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా కలుపుకొని చక్కగా దీనిపైనుంచి మళ్ళీ ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మళ్ళీ ఏదైతే ఈ ప్యాన్ ఉందో ఆ ప్యాన్కి ఈ పిండి ముద్ద సపరేట్ అయ్యే వరకు మనం కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొంచెం నెయ్యి కూడా వేసుకుందాం. bobbatlu అంటేనే నెయ్యి, నేతి bobbatlu అనేది చాలా చాలా ఫేమస్ అండి. చూసారు కదా, ఇప్పుడు సపరేట్ అయిపోతుంది. ఇలాగా ఈ పిండికి, శనగపిండి ముద్దకి అలానే ప్యాన్కి సంబంధం లేకుండా అయినప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది చల్లారి పెట్టుకున్న తర్వాత నేను యాలకుల పొడి వేసి మళ్ళీ ఒకసారి కలుపుకుంటున్నాను. ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యి రాసుకుని ఉండలు చేసుకుందాం. కొంచెం పెద్ద పెద్దగా ఉండలు తీసుకొని చేసుకున్నాను నేను. ఈ సైజులో చేసుకున్నాను. మీకు నచ్చిన విధంగా మీరు చేసుకోవచ్చు. ఈ విధంగా మనకి ఎన్ని బౌల్స్ కావాలంటే అన్నీ కూడా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మైదా పిండి చూసారు కదా, బాగా నానిపోయింది. ఇప్పుడు ఇలా ఈ విధంగా మనకి ఉండలు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి కూడా అన్నీ కూడా ఇలా చేసి పెట్టుకున్న తర్వాత ఒక నార్మల్ కవర్ ఉంటుంది కదా, అది కవర్ కట్ చేసి తీసుకున్నాను. ఆ కవర్ పైన కొంచెం నెయ్యి రాసుకొని ఈ మైదా పిండి ముద్ద ఏదైతే ఉందో దాన్ని పెట్టుకొని కొంచెం ఇలా ప్రెస్ చేసుకొని ఏదైతే శనగపిండి ముద్ద ఉందో దాన్ని పెట్టుకొని కవర్ చేసుకోవాలి.
ఈ విధంగా ఈ శనగపప్పు ముద్ద కవర్ అయ్యే విధంగా కవర్ చేసుకోవాలి మొత్తం. ఇలా మొత్తం కూడా కవర్ చేసుకున్న తర్వాత దీన్ని మనం ఇప్పుడు bobbattu చేసుకోవాలి. కొంచెం నెయ్యి అప్లై చేసి దీనిపైన ఏదైతే కవరు ఉందో ఆ కవరు ఫోల్డ్ చేసి ఇలా చేత్తో జస్ట్ ఇలా రుద్దితే వచ్చేస్తుంది సింపుల్గా. చక్కగా మనం ఎంత పెద్ద సైజులో కావాలన్నా అంత పెద్ద సైజులో ఈజీగా చిరిగిపోకుండా ఎక్కడ హోల్స్ పడకుండా మంచిగా నీట్గా వచ్చేస్తుంది. ఈ విధంగా ప్యాన్ వేడి చేసుకొని కొంచెం నెయ్యి వేసుకున్నాను. ఇప్పుడు ఏదైతే మనం చేసిన bobbattu ఉందో దాన్ని వేసేసుకోవాలి. ఇలా వేసుకొని మంచిగా చూసారు కదా ఎలా పూరీలాగా ఉబ్బిందో. మంచిగా దానిపైనుంచి మళ్ళీ నెయ్యి వేసుకొని బాగా ఎర్రగా కాలిన తర్వాత రెండు వైపులా నెయ్యి వేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా ఈ విధంగా అన్నీ కూడా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆరిన తర్వాత కూడా చాలా మృదువుగా సాగకుండా బాగా రావాలి అంటే కొంచెం పిండిలో నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. అలానే మనం nethi bobbatlu కాబట్టి చేసుకున్నవి నెయ్యి మాత్రం చాలా ఎక్కువగా వేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కడ కూడా సాగకుండా చల్లగా అయిన తర్వాత కూడా సాగకుండా బాగా టేస్టీగా ఎంతో స్మూత్గా మృదువుగా ఉంటాయి. ఇలాగ అన్నీ కూడా చేసి పెట్టుకొని మన పండగని ఎంజాయ్ చేయండి. Thanks for watching.